హాయ్ అండి, welcome back to our channel. Kalamkari silk sarees వచ్చాయన్నమాట. ఇందులో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డూపర్ డిజైన్స్ అని చెప్పొచ్చండి. ఒక డిజైన్ కి మించి ఒక డిజైన్, అలాగనే ఒక కలర్ కి మించి ఒక కలర్ అలా ఉన్నాయన్నమాట. మీరు ఎవరైనా తీసుకోవాలంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, ప్లీజ్ కాల్ మాత్రం చేయొద్దండి. అలాగనే మన మాయా ఇన్స్టా పేజ్ తప్పకుండా ఫాలో అవ్వండి. అందులో అయితే మాత్రం డైలీ అప్డేట్స్ అనేది ఉంటాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి శారీ ఎక్సలెంట్ గా ఉందన్నమాట. లుకింగ్ లైక్ ఏ వావ్ అంటుంటారు కదా, ఎలిగెంట్ లుక్ లో, మంచి క్లాసిక్ లుక్ లో, మంచి కలర్ కాంబినేషన్ తో, మంచి డిజైనర్ తో ఉన్న శారీస్ అనేది మన దగ్గర ఉన్నాయి. వెంటనే గ్రాబ్ చేసుకోండి.
చాలా సూపర్ డూపర్ డిజైన్స్ అన్నమాట. ఇప్పుడు ఎలాగో సమ్మర్, పైగా మనం ఏదైనా ఫంక్షన్స్ కి పార్టీ వేర్ గా మనం కాటన్ శారీస్ అనేది వేర్ చేయలేము, అలానే పట్టు చీరలు కట్టుకోలేము కదా. అలాంటప్పుడు సింపుల్ గా ఇలాంటి శారీస్ వేర్ చేసామనుకోండి, మంచి క్లాసీ లుక్ అనేది వస్తుంది. తర్వాత ఆఫీస్ వేర్ గా కానీ లేకుంటే డైలీ యూస్ గా కానీ మంచి కంఫర్ట్ గా ఉంటే, షైనీ షైనీగా ఉంటే ఈ కలంకారీలో సిల్క్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఇవి కూడా కొంచెం స్టాక్ మాత్రమే అవైలబిలిటీగా ఉందన్నమాట. ఫస్ట్ శారీ వచ్చేసి, ఈ శారీస్ అన్ని ఒకప్పుడు కాటన్ లో వచ్చాయండి, ఇప్పుడైతే సిల్క్ లో వచ్చాయి. బ్లూ కలర్ మీద ఇలా ఆల్ ఓవర్ గా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది చూడండి. ఎంత షైనీ షైనీగా ఉన్నాయి, పైగా లైట్ వెయిట్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది అనమాట. ఎంత బాగుందో కదా. ఇదేమో పళ్ళు, ఇదేమో బ్లౌజ్. ఈ కలంకారీ సిల్క్ శారీస్ అన్ని కూడా 1899 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అండి. ఏ శారీ అయినా సేమ్ కాస్ట్. ఇంకా నెక్స్ట్ శారీ ఇలాంటిది మనం కాటన్లో చూసాం కదా, సిల్క్లో కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది కొంచెం షైనీ షైనీగా ఉంది చూడండి. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇందాక మనం బ్లూ కలర్లో చూసాం కదండి, సేమ్ అదే కొంచెం మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. మ్యాంగో ఎల్లో కలర్ మీద ఇలా డిజైన్ వస్తుంది. ఫుల్గా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. ఇంక ఇందులోనే బ్రౌన్ కలర్ కూడా ఉందండి. ఇది కూడా సేమ్ అలాగనే ఉంటుందండి. పళ్ళు అలాగనే బ్లౌజు. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్. బ్లౌజెస్ చాలా బాగా వచ్చాయి డిజైన్స్. ఇలాంటి ఒక బ్లౌజ్ అనేది అనుకోండి, మనం దగ్గర దగ్గర 4-5 చీరల మీదకి పేరప్ చేయొచ్చు. ఇంకో శారీ వచ్చేసి మల్టీ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది కలర్. ఇది కూడా చాలా బాగుంది. బేజ్ కలర్ మీద ఇలా స్వస్తిక్, అలాగే కొంచెం బొమ్మల డిజైన్ అలా వచ్చింది. చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్.
శారీ కట్టుకుంటే ఇలా అందమైన లుక్ అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మల్టీ కలరే అండి. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్లోని గ్రీన్ కలర్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. అలాగనే ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ మీద కొంచెం ఇలా గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఈ శారీకి పళ్ళు చాలా బాగా వచ్చింది చూడండి. మంచి గ్రాండ్ రిచ్ లుక్ వచ్చేటట్టుగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇంకా లాస్ట్ శారీ అండి, not but the least. Sari అయితే చాలా చాలా బాగుంది. ఇది కూడా కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరైనా గ్రాప్ చేసుకోవాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది లుక్ వైజ్గా కూడా. శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ కలర్ చాలా బాగుందండి, మంచి రాయల్ బ్లూ కలర్. అదండి వాళ్ళ video. Pure handloom Kalamkari cotton sarees, అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ కలంకారీ సిల్క్ శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ అలాగే డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అలాగనే రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం ఇప్పుడే మన మాయా ఇన్స్టా పేజ్ తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు ఎవరైనా ఈ శారీస్ పర్చేజ్ చేయాలంటే మాయా పేజ్ని ఫాలో అవుతూ కాంటాక్ట్ డీటెయిల్స్ అని స్క్రీన్ పైన యాడ్ చేసాను చూడండి. కాల్ చేయకుండా ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేసి వెంటనే కాంటాక్ట్ చేసి గ్రాప్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ అనమాట. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో, పూజా వీడియోస్తో, డైలీ రొటీన్ బ్లాగ్స్తో, తర్వాత మంచి మంచి రెసిపీస్తో, సింపుల్ టిప్స్తో మీ ముందుకు వస్తూ ఉంటుంది మా ఇంటి హరివిల్లు. వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.